Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజంతట్లో దేవుని యొక్క కృపా కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి మరో సూర్యోదయాన్నిచ్చారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు మనం భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మీ సహాయాన్ని అనుగ్రహించండి. మా పని పాటలతో ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి నాయన. తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని బిడ్డల మేలుతో నింపండి, సహాయం దయచేయండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన ప్రతి ఒక్కరి ఎడల నాయన మీ కృప చూపించండి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దాకా ఇచ్చారు. ఇక ముందు కూడా కాచి కాపాడి భద్రపరిచి ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. అయ్యా, ఫలించే వారిగా ఉండి తండ్రి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు ధైర్యంగా సాగిపోటకు సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకే స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన తండ్రి ప్రతిదీ మీ చేతిలో పెడుతుంది. రోజంతా మీ కృపలో మీ యొక్క కనికరంతో మమ్మల్ని నింపి తండ్రి మీ కాపుదల భద్రత దయచేయండి. మా పనిపాట్ల తోడుకోండి. తిరిగి రాత్రి వేళ ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యముల్ నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.